అర్హులైన పేదలందరికీ పెన్షన్ అందించే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని, పేద ప్రజల సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తున్నామని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. రోజు ఉదయం పిడింగొయ్యి గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో ఒకటైన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే గోరంట్ల పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ పెన్షన్ పొందుతున్న భర్త చనిపోతే వారి పెన్షన్ భార్యకు బదిలీ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1,60,000 మందికి అందిస్తున్నామని, అలాగే రూరల్ నియోజకవర్గానికి సంబంధించి రూరల్ మండలం, కడియం మండలం వార్డులు కలిపి దాదాపు 500 పైచిలకు అర్హులైన వారికి అందిస్తున్నామన్నారు. మాట తప్పని మడమ తిప్పని నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ పెంచుతామని హామీనిచ్చారని, ఇక ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ ని పెంచి ఇస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదన్నారు.
ఏమా ఆయన ఎలా పోయారు?
అమ్మ అలా చూడు.
ఏమా నెల నెల వస్తుంది, దీనికి ఏమైనా ఖర్చు అయిందా నీకు? ఏం లేదుగా.
చంద్రబాబు నాయుడు గారు మర్చిపోకండి అమ్మా.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భర్తలు పోయినా భార్యలు పోయినా పురుషులకి కూడా కొత్తగా పెన్షన్ దాదాపుగా 1,60,000 మందికి ఇవాళ ఇవ్వటం జరుగుతుంది. రూరల్ నియోజకవర్గంలో దాదాపుగా 500 పెన్షన్లు, రూరల్ మండలంలో 234, కడియం మండలం 105, ఆ వార్డులు కలిపి 500 దాదాపుగా పెన్షన్లు వస్తూ ఉన్నాయి. ఇది మాట తప్పని మడమ తిప్పని నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే చెప్పిందాన్ని అమలు చేస్తూ ఉన్నారు. మరలా ఈ నెల నుంచి తల్లికి వందనం కానీ రైతు నేస్తం కానీ అన్నీ కూడా ఇవాళ అమలు చేయబోతూ ఉన్నారు. ఇప్పుడు ఏదైతే పేదవాడి పట్టెడు అన్నం పెట్టాలన్న లక్ష్యంలో పేదరిక నిర్మూలన లక్ష్యంగా సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి. 65 లక్షల మందికి 13 రకాల పెన్షన్లు ఈరోజు రాష్ట్రంలో అమలవుతున్నాయి. ఇంకా 4-5 లక్షలు పెండింగ్ వస్తామని సర్వే అవుతుంది. సర్వే అయిన తర్వాత వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ పూర్తిగా మంచాన పడిపోయిన వాళ్ళు కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం అమలవుతుంది. 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు, 13 రకాల పెన్షన్లు. ఇవాళ మత్స్య కార్మికులకు 20,000 ఇచ్చే కార్యక్రమం కానీ రైతులకి దన్నుగా 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం వాళ్ళ ప్రభుత్వం చేపట్టింది. గ్యాస్ బండలు ఇచ్చే కార్యక్రమం అమలవుతూ ఉంది. మాట తప్పని విధానంలో ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా ఈ సంక్షేమం అభివృద్ధిని రెండు కళ్ళుగా తీసుకుని వెళ్తున్నాం. గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నాం. ఇవాళ అంగన్వాడీ కేంద్రాలు, ఆశా వర్కర్లకి న్యాయం జరిగేలాగా కార్యాచరణతో ముందుకు సాగుతుంది ప్రభుత్వాన్ని సవినయంగా మనం చేస్తూ, ఇంకా ఎవరైనా అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అంచే లక్ష్యంతో ప్రభుత్వం ఈ కార్యాచరణ చేస్తుందని సవినయంగా మనం చేస్తూ ఉన్నాం.